శ్రీ కృష్ణుడు చెప్పినట్టు నీవు సమాధానంగా ఉండు, ఎందుకంటే ప్రతి ఒక్కరి సమయం తప్పక వస్తుంది. ఈ రోజు నీవు ఎదుర్కొంటున్న కష్టాలు నిన్ను ఒంటరిగా అనిపించవచ్చు. కాని ప్రతి చీకటి రాత్రి తర్వాత సూర్యోదయం తప్పక జరుగుతుంది. కాలం మారుతుంది, అదృష్టం మారుతుంది. ఈ రోజు కష్టంగా అనిపించే ఈ క్షణాలే రేపు నీ బలంగా మారి నిన్ను ఉన్నత స్థానానికి చేర్చుతాయి. ఈ రోజు శిఖరంపై ఉన్నవారు రేపు కిందపడవచ్చు, కింద ఉన్నవారు రేపు ఆకాశాన్ని తాకవచ్చు. కాబట్టి భయపడకు, తడబడకు. నీ శక్తిని సరైన మార్గంలో పెట్టు. సింహం వేటాడటానికి గబగబా పరుగెత్తదు, సరైన సమయం కోసం ఓపికగా ఎదురుచూస్తుంది. నిన్ను బలహీనుడని అనుకునేవారికి కాలమే సమాధానం చెప్పుతుంది. కాలం ప్రతి గాయాన్ని మాంచుతుంది, ప్రతి అహంకారాన్ని వంగదీస్తుంది. నీ సమయం రాకముందు నీవు నిశ్చలంగా కష్టపడు, నేర్చుకో, ముందుకు సాగు. నీ లోపలి ఆత్మశక్తిని ఆరిపోనీయకు. ఈ రోజు నీపై నవ్వేవారే రేపు నీ ప్రతిభను మెచ్చుకుంటారు. ఈ ప్రపంచంలో ఎవరూ ఎప్పటికీ కింద ఉండరు, ఎప్పటికీ పైనా ఉండరు. సవాళ్లనుంచి పారిపోయేవారు కనుమరుగవుతారు, ఎదుర్కొనేవారు చరిత్ర సృష్టిస్తారు. నిన్ను ఎవరైనా పట్టించుకోకపోతే, నీ కలలపై నవ్వితే, చిరునవ్వుతో సమాధానమిచ్చి నీ పనిలో నీవు నిమగ్నమై ఉండు. ఎందుకంటే నీ సమయం వచ్చినప్పుడు నీ గొంతు మాత్రమే కాదు, నీ పేరు కూడా గండ్రగొలిగా మారుమోగుతుంది. నీ జీవితాన్ని నీ సొంత రీతిలో జీవించడం నేర్చుకో. ఇతరుల సంతోషం కోసం జీవిస్తే ఒకరోజు నిన్ను నీవు కోల్పోతావు. సర్కస్లో నాట్యం చేసే సింహం బలహీనమైనది కాదు, అది పరిస్థితులతో రాజీపడింది. కాని నీవు కూడా రాజీపడాలని అనుకుంటున్నావా? నీ గుర్తింపును కోల్పోయి ఇతరుల అంచనాలకు అనుగుణంగా నిన్ను నీవు మార్చుకోవద్దు. తమ షరతులపై జీవించేవారే చరిత్ర రాస్తారు. కొందరిని విడిచిపెట్టడం అవసరం. ఎందుకంటే నీవు వారిని విడిచిపెట్టకపోతే ఒకరోజు వారు నిన్ను బాగా విరిచివేస్తారు, నీ ఉనికే అంతమైపోతుంది. ఈ ప్రపంచ రీతి కూడా విచిత్రమైనదే. నీవు వారికి ఉపయోగపడినంతవరకు అందరూ నీ సొంతవారిలా నీ పక్కన నిలబడతారు. కాని నీవు వారి అవసరానికి పనికిరాకపోతే ఆ క్షణంలోనే నీవు వారికి ఒక వ్యర్థ వస్తువు అవుతావు. ఎక్కువ బరువును మోసేవారు తరచు మునిగిపోతారు. అది సామాను బరువైనా, అహంకార బరువైనా, లేదా వ్యర్థ సంబంధాల బరువైనా. ఎవరైనా నీతో ఉండాలని అనుకోకపోతే నీవు వారి జీవితంలో బలవంతంగా చోటు చేసుకోవాల్సిన అవసరం లేదు. నీ విలువను గుర్తించని వారికి కాలమే వారి విలువను తెలియజేస్తుంది. నీవు ఓపిక పట్టడం నేర్చుకుంటావు. కాలం ప్రతి ఒక్కరికి వారి చేసిన దానికి లెక్క తప్పక తీస్తుంది. కొంచెం ఆలస్యమైనా తప్పక చెల్లిస్తుంది. ఈ విషయాన్ని లోతుగా అర్థం చేసుకునే ముందు ఈ కథను చివరి వరకు వినమని కోరుతున్నాను. మా ఈ ప్రయత్నం నీకు నచ్చితే దయచేసి ఈ కథనాన్ని ఇష్టపడమని, కింద కామెంట్లో జై శ్రీరాధే కృష్ణ అని తప్పక రాయమని కోరుతున్నాను. మా కథనాలు నీకు మొదటగా చేరేలా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయమని, బెలైకాన్ను నొక్కమని వినమ్రంగా కోరుతున్నాను. జీవితంలో కష్టాలు సహజం. నొప్పి తప్పదు. కాని ఈ నొప్పే నిన్ను బలపరుస్తుందని గుర్తుంచు. జీవితాన్ని జీవించాలంటే కష్టాలను సహించాల్సిందే. ఎందుకంటే చనిపోయిన తర్వాత కాలిపోయే బాధ కూడా తెలియదు. సహనం తెలిసిన వ్యక్తి ఎన్నటికీ ఓడిపోడు. విజయం ఎల్లప్పుడూ అన్ని పరిస్థితులను ఎదుర్కొనే నైపుణ్యం ఉన్నవారిదే. సత్యం ఎల్లప్పుడూ నిశ్శబ్దంగా ఉండేవారిలోనే దొరుకుతుంది. అబద్ధం గొడవ చేసేవారితోనే ఉంటుంది. అబద్ధం చెప్పేవారి అతిపెద్ద సమస్య ఏమిటంటే వారు తమ అబద్ధాలను గుర్తుంచుకోవాలి. కాని సత్యం చెప్పేవాడు ఎప్పటికీ మర్చిపోడు. ఎందుకంటే సత్యాన్ని గుర్తుంచుకోవాల్సిన అవసరం లేదు, దాన్ని జీవించాల్సిందే. ఒక వ్యక్తి నీకు ఉపయోగపడినంతవరకే నిజమైనవాడిగా ఉంటాడు. నీవు అతనికి పనికిరాకపోతే ఆ క్షణంలోనే ఈ ప్రపంచం నిన్ను అన్యమైనవాడిగా చేస్తుంది. అందుకే ఎవరిపైనా ఆధారపడకు. ఎవరి అలవాటును నీవు అలవాటు చేసుకోవద్దు. మనిషి చాలా స్వార్థపరుడు. అతను నిన్ను ప్రేమించినప్పుడు నీ లోపాలను పట్టించుకోడు. కాని నిన్ను ద్వేషించడం మొదలుపెట్టినప్పుడు నీ మంచి గుణాలను కూడా మర్చిపోతాడు. ఎవరిపైనైనా నమ్మకం అంతగా ఉంచు. అతను నిన్ను మోసం చేసినప్పుడు తనను తాను దోషిగా భావిస్తాడు. ప్రేమ కూడా అంతగా చేయి, అతనికి నిన్ను కోల్పోయే భయం ఎల్లప్పుడూ ఉంటుంది. తెలివైనవాడు తన తెలివితో నిశ్శబ్దంగా ఉంటాడు. మూర్ఖుడు దాన్ని తన విజయంగా భావిస్తాడు. ఒకరు చెప్పినట్టు, నేను నీకు సలహా ఇవ్వడం నీకంటే నాకు ఎక్కువ తెలివి ఉంది కాబట్టి కాదు, నీకంటే ఎక్కువ తప్పులు చేశాను కాబట్టి. అహంకారం ఒక మానసిక రోగం, దానికి కాలం, పరిస్థితులే చికిత్స చేస్తాయి. కొందరు నిన్ను ఇష్టపడకపోతే బాధపడకు, ఎందుకంటే ప్రతి ఒక్కరి అభిరుచి మంచిది అయి ఉండాలని లేదు. కొన్ని విషయాలు వివరించడం ద్వారా కాదు, అనుభవించడం ద్వారానే అర్థమవుతాయి. కొన్నిసార్లు సొంతవారిని దగ్గర ఉంచడానికి నీ హక్కును కూడా వదులుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే సంబంధాలలో లాభనష్టాలు చూడరు. కాని ఒక సంబంధం భారంగా మారితే దాన్ని మోయాల్సిన అవసరం లేదు. గుండెపై భారంగా ఉన్న దాన్ని తేలిక చేయడమే మంచిది. జీవిత ఓటమి రేసులో ఇతరుల మాటలకంటే తమ ఉద్దేశాలపై నమ్మకమున్నవారే ముందుకు సాగుతారు. చాలామంది నిన్ను కిందకు లాగాలని, నిన్ను విరగ్గొట్టాలని ప్రయత్నిస్తారు. కాని నీవు ఓటమిని అంగీకరించనంతవరకు ఎవరూ నిన్ను ఓడించలేరు.
మనిషి నిజమైన బలం అతని ఆలోచనలో ఉంటుంది. నీవు పడిపోనని నిశ్చయించుకుంటే ఎటువంటి శక్తి నిన్ను కిందకు లాగలేదు. జీవితంలో పరిస్థితులను అంతగా బలంగా మారనీయకు, అవి నీ ధైర్యాన్ని విరగ్గొట్టేలా చేయకు. బదులుగా నీ ధైర్యాన్ని అంత బలంగా చేసుకో, పరిస్థితులే ఓడిపోయేలా చేయి. ఈ ప్రపంచంలో గతంలోనూ బాధలు ఉన్నాయి, ఈ రోజు కూడా ఉన్నాయి. కాని గతంలో మనుషుల సహనశీలత ఎక్కువగా ఉండేది. ఈ రోజు చిన్న చిన్న విషయాలకే విరిగిపోతున్నారు. మనిషి అతిపెద్ద బలం అతని సహనశీలత. అది అయిపోతే అతను ప్రతి పరిస్థితిలోనూ ఓడిపోతాడు. చెడు అలవాట్లను సమయానికి మార్చుకోకపోతే అవే ఒకరోజు నీ సమయాన్ని మార్చేస్తాయి. ఎవరి గుండెనైనా గాయపరచడం సులభం, కాని గుర్తుంచు, అది సముద్రంలో విసిరిన రాయిలా ఉంటుంది. దానిలోతు ఎంతవరకు వెళ్తుందో అంచనా వేయడం కష్టం. మాటల ప్రభావం కత్తికంటే గాఢంగా ఉంటుంది. కాబట్టి ఆలోచించి మాట్లాడు, ఎందుకంటే నీ మాటలు ఒకరి ప్రపంచాన్ని నాశనం చేయవచ్చు లేదా సంతోషపరచవచ్చు. కలలు నిద్రలో కనేవి కావు, నిన్ను నిద్రపోనీయని వాటినే కలలు అంటారు. పరిస్థితులకు భయపడి పారిపోయేవాడు ఎన్నటికీ గెలవడు. ధైర్యంగా ఎదుర్కొనేవాడే తన అదృష్టాన్ని తానే రాసుకుంటాడు. జీవితంలో సంతోషంగా ఉండాలంటే నీ పరిస్థితులను చూసి నిర్ణయాలు తీసుకో, ప్రపంచాన్ని చూసి కాదు. ప్రపంచం లెక్కలో నడిచేవారు ఎప్పుడూ బాధలోనే ఉంటారు. నీవు సమయం లేదని చెప్పలేవు, ఎందుకంటే నీకు కూడా రోజులో అందరికీ లభించే సమయమే లభిస్తుంది. ఈ ప్రపంచంలో అతి సులభమైన పని సాకులు చెప్పడం, అతి కష్టమైన పని నిన్ను నీవు మార్చుకోవడం. కష్టాలలో అందరూ ఇంటిని, కుటుంబాన్ని, స్నేహితులను నిందిస్తారు. కాని నిజమైన మార్పు నీవు నిన్ను నీవు మార్చుకున్నప్పుడే వస్తుంది. ఎప్పుడూ బాధల గురించి ఏడ్చేవాడి ద్వారం వద్ద సంతోషం కూడా వెనక్కి తిరిగిపోతుంది. రోజంతా అదృష్టం కోసం కూర్చోవడం కంటే కొన్ని గంటలు కష్టపడడం మంచిది. నా సమయం వస్తుందని అంటారు, కాని సత్యమేమిటంటే సమయం రాదు, దాని కష్టం, పోరాటంతో తీసుకురావాలి. గెలవాలనే కోరిక అందరిలోనూ ఉంటుంది, కాని గెలవడానికి సన్నద్ధం కావడానికి ధైర్యం చాలా తక్కువ మందిలోనే ఉంటుంది. ఓటమి భయంతో ప్రయత్నించనివాడు ఇప్పటికే ఓడిపోయినవాడే. జీవితం నుంచి నేర్చుకున్న పాఠ్యమేమిటంటే కష్టపడు, ఆగపోవద్దు. పరిస్థితులు ఎలా ఉన్నా ఎవరి ముందు వంగొద్దు. నీ విజయం నీ కష్టంపై ఆధారపడి ఉంటుంది, ఎవరి ఆధారంపైనా కాదు. ప్రపంచం తమ సొంత బలంతో ముందుకు సాగేవారినే గుర్తుంచుకుంటుంది. గుర్తుంచు, అబద్ధ కలలలో జీవించేవారు జీవితంలో గొప్పగా ఏమీ సాధించలేరు. సంపద కాదు, విజయం నీ లక్ష్యం కావాలి. ప్రేమ కోసం కాదు, నీ లక్ష్యం కోసం పట్టుదల కలిగి ఉండు. తీపి అబద్ధాలకంటే కఠినమైన సత్యం చెప్పడం మంచిది. ఎందుకంటే అది నీకు నిజమైన శత్రువులను తెచ్చిపెడుతుంది, కాని అబద్ధ స్నేహితులను కాదు. కాలంతోపాటు మనుషులు మారతారు, పరిస్థితులు మారతాయి. కాని తమ కష్టంపై నమ్మకమున్నవారు ఎన్నటికీ ఓడిపోరు.
గుండె జనంతో కలిసిపోవద్దు, ఎందుకంటే గుండె ఎప్పుడూ సులభమైన దారులను ఎంచుకుంటుంది, కాని అవి సరైన దారులని అర్థం కాదు. గుండెతో నడిచేవారు తమ లక్ష్యాన్ని తాము నిర్ణయించుకోలేరు. జీవితంలో అతిపెద్ద సంతోషమేమిటంటే నీవు చేయలేవని ఇతరులు అనుకున్న పనిని సాధించడంలో ఉంటుంది. ఎవరైనా నిన్ను ఆపడానికి ప్రయత్నిస్తే విజయం యొక్క నిజమైన రుచిని తమ భయాలను జయించినవారే తెలుసుకుంటారని గుర్తుంచు. నీ వీపును ఎల్లప్పుడూ బలంగా ఉంచు, ఎందుకంటే ప్రశంసలు, మోసాలు రెండూ వెనకనుంచే వస్తాయి. నీ ముందు నవ్వేవారే వెనక్కి నీ గురించి చెడుగా మాట్లాడతారు. కాబట్టి నీ బలంపై నమ్మకముంచు, ఇతరుల మాటలపై కాదు. ఎక్కడైతే నీచమైన వాళ్లు తమ గొప్పలు చెప్పుకుంటారో అక్కడ నీవు నిశ్శబ్దంగా ఉండు. నిజమైన సామర్థ్యమున్నవారికి తమ సామర్థ్యాన్ని గొప్పగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఈ ప్రపంచంలో ఏ సమస్య నీ ధైర్యం కంటే పెద్దది కాదు. సమస్యలు లేని వ్యక్తి ఎవరూ ఉండరు. కొందరు సమస్యలను తమ బలహీనతగా మార్చుకుంటారు, మరికొందరు వాటినే మెట్లుగా చేసుకుని ముందుకు సాగుతారు. లక్ష్యం ఉన్నతమైతే దారి కూడా కష్టమైనదే అవుతుంది. కాని ప్రతి ఉన్నత లక్ష్యం నీ పాదాల కిందనుంచే సాగుతుంది. చక్కగా నీవు మెరిసిపోవాలంటే ముందు విరిగపోవడం నేర్చుకో. పోరాట సమయం అతి కష్టమైనది, కాని అదే నీకు ఎక్కువ నేర్పుతుంది. నీవు పడినప్పుడు నేను ఓడిపోయానని అనుకోవద్దు, ఒక కొత్త పాన్యం నేర్చుకుని నిలబడ్డానని అనుకో. అంతా సరిగ్గా అవుతుంది అనే చిన్న మాటలు కూడా పెద్ద చమత్కారాలు సృష్టించగలవు. గతించిన దాన్ని వెనక్కి తిరిగ చూడవద్దు, లేకపోతే రాబోయే దాన్ని కూడా కోల్పోతావు. జీవితంలో వయస్సు కాదు, ఆలోచన ముఖ్యం. ఒక చిన్న పిల్లవాడు కూడా ధైర్యం, ఉత్సాహంతో ఉంటే పెద్దలను మించిపోగలడు. విజయం ఒక్కరోజులో రాదు, కాని నీవు నిశ్చయించుకుంటే ఒకరోజు తప్పక వస్తుంది. నీరులో పడిపోవడం వల్ల ఎవరూ చనిపోరు, తెలియకపోతేనే చనిపోతారు. పరిస్థితులు ఎన్నటికీ సమస్య కావు, వాటిని ఎదుర్కోవడం తెలియకపోతేనే సమస్య అవుతాయి. లక్ష్యం పెద్దదైతే పోరాటం కూడా పెద్దదే అవుతుంది. అదృష్టాన్ని శపించేవారు ఎన్నటికీ ముందుకు సాగలేరు. కలలు నీవి అయితే కష్టం కూడా నీవే చేయాలి. జీవితంలో ఒడిదొడుకులు నిన్ను పడిపోయేలా చేయడానికి కాదు, సంభాళించుకోవడం నేర్పడానికి వస్తాయి. ఈత నేర్చుకోవాలంటే నీళ్లలోకి దిగాల్సిందే. ఒడ్డున కూర్చుని ఎవరూ ఈతగాడు కాలేరు. నీవు కలలు కనగలిగితే వాటిని సాకారం చేయగలవు. నీపై నీకు నమ్మకముండాలి. లక్ష్యాలకు ప్రాణం ఉన్నవారికే అవి సిద్ధిస్తాయి. రెక్కలతో ఏమీ కాదు, హౌసలాతోనే ఎగరగలం.
లక్ష్యం లేని జీవితం చిరునామా లేని లేఖలా ఉంటుంది, అది ఎక్కడికీ చేరదు. జీవితంలో ముందుకు సాగాలంటే ఒక బలమైన లక్ష్యాన్ని నిర్ణయించుకో, దాన్ని సాధించడానికి పూర్తి శక్తితో పనిచేయి. ఒక కల విఫలమైతే మరొక కలను కనడానికి ధైర్యముంచు, అదే జీవితం. నీవు కష్టాల్లో ఉంటే భయపడకు, ఎందుకంటే నక్షత్రాలు చీకటిలోనే మెరుస్తాయి. ఈ ప్రపంచంలో అసాధ్యం అనేది ఏమీ లేదు. నీవు ఆలోచించగలిగినంత సాధించగలవు. దూరం నుంచి చూస్తే ప్రతిదారి మూసుకుపోయినట్టు అనిపిస్తుంది, కాని దగ్గరకు వెళ్లగానే విజయద్వారాలు తెరుచుకుంటాయి. నీవు నకలు చేయబడితే నీవు జీవితంలో విజయం సాధిస్తున్నావని అర్థం. విజయవంతమైనవాడు సంతోషంగా ఉండకపోవచ్చు, కాని సంతోషంగా ఉన్నవాడు తప్పక విజయవంతమవుతాడు. ఎవరినైనా ఓడించడం సులభం, కాని గెలవడం కష్టం. విజయం కోసం ఎదురుచూడకు, ఒక ప్రత్యేక సమయం కోసం వేచి ఉండకు. ప్రతి క్షణాన్ని ప్రత్యేకం చేసుకో. విజయం ఎదురు చూసేవారికి కాదు, కష్టపడేవారికి లభిస్తుంది. మట్టికుండ కుటుంబం యొక్క విలువ దాన్ని సృష్టించినవారికి మాత్రమే తెలుసు, విరిచేవారికి కాదు. ఓటమికి భయపడితే గెలవాలనే కోరిక కూడా పెట్టుకోవద్దు. మైదానంలో ఓడినవాడు మళ్లీ గెలవగలడు, కాని మనసు ఓడినవాడు ఎన్నటికీ గెలవలేడు. నీ కలలను నీకంటే పెద్దవిగా చేసుకో, ఎందుకంటే కలలు ఎంత పెద్దవో పోరాటం కూడా అంత పెద్దదే అవుతుంది, కాని విజయం యొక్క ఆనందం అంత అమూల్యమైనది అవుతుంది. జీవితం ఒక అందమైన పుస్తకం, కాని ప్రతి పేజీ నీకు నచ్చినట్టు ఉండాలని లేదు. ప్రతి పేజీ అందమైనది కాదు, ప్రతి ప్రయాణం సులభం కాదు. అదే జీవితం. ఒకవేళ నీకు సుఖం, శాంతి, ఓదార్పులేని పేజీ ఎదురైతే భయపడకు, ఓపికపట్టు. జీవితం ఒక రహదారిలా ఉంటుంది, అది ఎప్పుడూ సరళంగా ఉండదు, కొంత సమయం తర్వాత మలుపు తప్పక వస్తుంది. కాబట్టి ధైర్యంతో ముందుకు సాగు, ఎందుకంటే నీ జీవితంలో అతి అందమైన మలుపు ఇంకా రాబోతోంది. కష్టాలు తలుపు తట్టినప్పుడు భయపడి తలుపు మూసివేయకు. నిర్భయంగా తలుపు తెరువు, ఎందుకంటే విజయం ఎప్పుడూ వేషం మార్చుకుని వస్తుంది. ఎంత పెద్ద కష్టమో అంత గొప్ప విజయం. గుర్తుంచు, ఖాళీగా కూర్చున్నవాడే ఎక్కువ బాధపడతాడు. తనను తాను ఏదో ఒక పనిలో మునిగితేలినవాడే జీవిత రహస్యాన్ని అర్థం చేసుకుంటాడు. నీవు నేర్చుకోవాలనుకుంటే ప్రతి తప్పు నీకు ఒక పాఠ్యం నేర్పుతుంది. ప్రతి ఉదయం ఆశలతో మొదలవు, ప్రతిరాత్రి కొత్త కలలతో ముగించు. ప్రతిరోజునూ ఒక కొత్త ఆశతో జీవించు. ఈరోజు ఎంత కష్టమైనా రేపు మరింత మంచి అవకాశాలను తెస్తుంది. జీవితంలో నిరాశపడకు, ఎందుకంటే నిరాశ అనేది ఒక చిత్తడి నేలలా ఉంటుంది.
మొదటి అడుగు నీవే వేస్తావు, కాని ఆ తర్వాత అది నిన్ను లోపలికి లాగుతుంది. కాబట్టి ఆ చిత్తడిలో పడిపోనీయకు, ఎల్లప్పుడూ బయటపడే ప్రయత్నం చేయి. జీవితంలోనైనా బాధలలోనైనా సాయంత్రం చివరికి అస్తమిస్తుంది. కష్టకాలంలో నీవు నీతో నీవు ఈ సమయం కూడా గడిచిపోతుంది అని చెప్పుకో. జరిగే ప్రతి దానికి ఒక కారణముంటుంది. తప్పు జరగడం వల్ల మనం సరైన దాని విలువను తెలుసుకుంటాం. మనిషి బాధలన్నీ రెండు కారణాల వల్ల వస్తాయి: అదృష్టం కంటే ఎక్కువ కోరడం లేదా సమయానికి ముందు కోరడం. జీవితం ఎల్లప్పుడూ నీ ఆలోచనలతో నడుస్తుంది, పరిస్థితులతో కాదు. ఒక ఇంట్లో ఐదు దీపాలు వెలుగుతున్నాయి. వాటి వెలుగు ఇంటిని ప్రకాశవంతం చేస్తోంది. అవి కేవలం వెలుగు ఇవ్వడమే కాదు, జీవితంలోని ముఖ్యమైన గుణాలకు ప్రతీకలుగా కూడా ఉన్నాయి. కాని ఒకరోజు మొదటి దీపం నిరాశతో టిమటిమలాడుతూ ఇలా అన్నది: ఇంతకాలినా నా వెలుగును ఎవరూ గుర్తించలేదు. నా వెలుగు ఎవరికీ అవసరం లేనట్టుంది. అయితే నేనే ఆరిపోవడం మంచిది. ఆ మాటలతో ఆ దీపం ఆరిపోయింది. ఆ దీపం ఏమిటో తెలుసా? అది ఉత్సాహ దీపం. ఉత్సాహం ఆరిపోతే జీవితంలో ప్రేరణ ఎక్కడ ఉంటుంది? జోష్ ఎక్కడ ఉంటుంది? రెండో దీపం ఇదంతా చూసి శాంతమైన స్వరంతో ఇలా అన్నది: నేను ఎల్లప్పుడూ శాంతి వెలుగును ఇస్తున్నాను. కాని మనుషులు పోట్లాడుకుంటారు, ఒకరి రక్తం ఒకరు చిందిస్తారు. నా వెలుగు ఎవరికీ అర్థం కావడం లేదు, కాబట్టి నేను ఆరిపోతాను అంటూ శాంతి దీపం కూడా ఆరిపోయింది. ఇప్పుడు మూడో దీపం ఒంటరిగా మిగిలింది. అది సోదరభావ దీపం. ఆరిపోయిన దీపాలను చూసి ఉత్సాహం లేకపోతే, శాంతి లేకపోతే సోదరభావం ఎక్కడ ఉంటుంది? నేను ఆరిపోతాను అని అది కూడా ఆరిపోయింది. ఇప్పుడు నాలుగో దీపం మాత్రమే వెలుగుతోంది. అది ఐక్యత దీపం. ఆరిపోయిన మూడు దీపాలను చూసి ఉత్సాహం, శాంతి, సోదరభావం లేకపోతే నేనొక్కడిని ఎంతకాలం వెలుగుతాను అని అది కూడా ఆరిపోయింది. ఇప్పుడు ఇంట్లో చీకటి నిండిపోయింది. నిరాశ గుండెలను కమ్మేసింది. ఇక ఆశలేమీ మిగలనట్టు అనిపించింది. కాని అప్పుడు ఒక చిన్న వెలుగు కనిపించింది. ఒక చిన్న దీపం తన సన్నని మంటతో టిమటిమలాడుతూ వెలుగుతోంది. అప్పుడు ఒక చిన్న బాలుడు ఇంట్లోకి వచ్చాడు. ఆరిపోయిన నాలుగు దీపాలను చూశాడు. కాని బాధపడకుండా ఆ చిన్న వెలుగు దీపంపై అతని దృష్టిపడింది. అతని కళ్లలో మెరుపు, గుండెలో సంతోషం. ఎందుకంటే అతను అంతా అయిపోలేదని చూశాడు. ఆ చిన్న దీపాన్ని చేతిలోకి తీసుకుని ఆ బాలుడు ఆరిపోయిన నాలుగు దీపాలను మళ్లీ వెలిగించాడు. ఆ దీపం ఏమిటో తెలుసా? అది ఆశ దీపం. అది ఉమ్మిది దీపం.
ఆసే చీకటిలో వెలుగు కిరణంగా మిగిలి ఉంటుంది. ఆసే విరిగిన వాటిని జోడించగల శక్తి. ఆసే నిరాశ నుంచి బయటకు తీసుకొచ్చే ఆసరా. జీవితంలో కొన్నిసార్లు అంతా అయిపోయినట్టు అనిపిస్తుంది. ఇక దారి లేదని, ఉత్సాహం, శాంతి, సోదరభావం, ఐక్యత అన్నీ విరిగిపోయాయని అనిపిస్తుంది. కాని ఆ క్షణంలో ఆశ మాత్రం మిగిలి ఉంటే అది నిన్ను మళ్లీ నిలబెట్టగలదు. కష్టాలు వస్తాయి, పరిస్థితులు మారతాయి. కాని ఆశ దీపం వెలుగుతూ ఉంటే ప్రతి చీకటి వెలుగులోకి మారుతుంది. దేవుడు మనకు కష్టమైన పరిస్థితులను ఇచ్చాడు అని చాలామంది అంటారు. కాని ఆలోచించావా? దేవుడు మనకు కష్టాలను ఇచ్చాడా, లేక ఆ కష్టాలతో పోరాడే బలాన్ని ఇచ్చాడా? ఆయనే మనలను చిక్కుల్లోకి నడిపిస్తాడు. ఆయనే మనలను బయటకు తీస్తాడు. మనం తరచు ఫిర్యాదు చేస్తాం, జీవితం మన ఇష్టం ప్రకారం ఎందుకు సాగదు? కాని జీవితం ఎప్పుడూ ఎవరి ఇష్టం ప్రకారం సాగదు. దాన్ని జీవించాలి, సహించాలి, స్వీకరించాలి. కొన్నిసార్లు జీవితం మనలను ఒక మలుపులోకి తీసుకెళ్తుంది. అక్కడ మన కలలు విరిగిపోతాయి. మన కష్టం వృథా అవుతోందని, మనలను పట్టించుకోవడం లేదని, మన ధైర్యం విరిగిపోతోందని అనిపిస్తుంది. కాని సత్యం ఏమిటంటే ఆశ ఉన్నంతవరకు ఏమీ అయిపోదు. ఆశ ఉంటే ప్రతి కష్టానికి పరిష్కారం దొరుకుతుంది. అసఫలత భయంతో ప్రయత్నించనివారు ఎన్నటికీ విజయం సాధించలేరు. ఒడిదొడుకుల తర్వాత కూర్చునేవారు తమ లక్ష్యాన్ని చేరుకోలేరు. విజయం కావాలంటే అసఫలతను ఎదుర్కోవడం నేర్చుకో. వెలుగు కావాలంటే చీకటికి భయపడటం మానుకో. ముందుకు సాగాలంటే వెనక్కి చూడటం వదిలేయి. ఈ ప్రపంచంలో అఫసోసు చేసేవారు చాలామంది ఉన్నారు. కాని పరిస్థితులను మార్చేవారు చాలా తక్కువ. ఫిర్యాదు చేసేవారు చాలామంది, పరిష్కారం చూపేవారు తక్కువ. ఏడ్చేవారు చాలామంది, ధైర్యం చూపేవారు తక్కువ. బాధ లేకపోతే సంతోషం యొక్క విలువ ఎవరూ గుర్తించరు. కోరుకున్నదంతా సులభంగా దొరికితే కష్టం, పోరాటం, దేవుని అవసరం ఎవరికీ అనిపించదు. జీవితం యొక్క నిజమైన రుచి అన్ని రకాల క్షణాలను అనుభవించినప్పుడే తెలుస్తుంది. కొన్ని క్షణాలు ఒంటరిగా కూర్చుని నీ ఆత్మతో మాట్లాడు, దేవుడిని స్మరించు. అప్పుడు నీ గుండెకు ఎంత సుఖం కలుగుతుందో చూడు. ప్రతిరోజునూ ఒక కొత్త ఆశతో మొదలుపెట్టు. ఎందుకంటే ఏ కష్టమూ శాశ్వతం కాదు. నీవు ఆలోచించే అలవాటు ఉంటే ఈ రోజు గురించి ఆలోచించు. ప్రయత్నం చేయాలంటే నిన్ను నీవు ఉన్నతంగా తీర్చిదిద్దుకో. దృష్టిని ఎత్తాలంటే ఆకాశం వైపు ఎత్తు. నీ ప్రతి ప్రయత్నం నిన్ను మరింత మెరుగుపరచడానికి, నీ పురోగతికి ఉండాలి. భారీ వర్షంలో ఎగరే పక్షులే నిజమైన పక్షులు. లేకపోతే స్వచ్ఛమైన ఆకాశంలో గడ్డిపోచులు కూడా ఎగురుతాయి. గత జీవితాన్ని మళ్లీ మళ్లీ గుర్తు చేసుకోవద్దు. అదృష్టంలో రాసిన దానిగురించి ఫిర్యాదు చేయవద్దు.
జరగాల్సినది జరుగుతుంది. కాబట్టి రేపటి గురించి బెంగపెట్టుకుని ఈ రోజును వృథా చేయకు. నీవు ధనవంతుడివైనా పేదవాడివైనా గుండెలో ఇవ్వడానికి ఔదార్యముంటే నీ చిరునవ్వు కూడా ఎవరికైనా అతిపెద్ద సంతోషం కాగలదు. నిస్వార్థంగా కర్మలు చేస్తూ ఉండు. ఏది జరిగినా మంచే జరుగుతుంది. కొంచెం ఆలస్యమైనా సరైన సమయంలో జరుగుతుంది. కాలం తిరిగినప్పుడు అంతా తిరిగపోతుంది. కాబట్టి మంచి రోజుల్లో అహంకారం చేయకు, చెడు రోజుల్లో ఓపిక పట్టడం నేర్చుకో. సత్యానికి సాటిలేదని అంటారు, కాని ఈ రోజుల్లో అబద్ధం ఎక్కువగా కనిపిస్తోంది. మనుషులు ఆడంబరంలో చిక్కుకుని సత్యం వెలుగు కూడా మసకబారిపోతోంది. ఈ ప్రపంచంలో నిజమైన మనిషి దొరకడం కష్టం, కాని మనుషుల సంఖ్య మాత్రం చాలా ఉంది. గుండెతో ఆరాధన చేస్తే అది ఇబాదతవుతుంది. తల్లిదండ్రుల సేవ చేస్తే అది నీకు అతి పెద్ద ఆస్తి అవుతుంది. పాపాల లెక్క తేల్చేరోజు తల్లిదండ్రుల సేవ నీకు అతి పెద్ద జామీను అవుతుంది. జీవితం చిన్నది, కాని అడ్డంకులు చాలా ఉన్నాయి. తమాషా చూసేవారు చాలామంది, కాని నీ పక్కన నిలబడేవారు చాలా తక్కువ. మనం మన జీవితాన్ని మనమే సంక్లిష్టం చేసుకుంటాం, లేకపోతే జీవించడం అంత కష్టం కాదు. పాపం కలిగేలా సంపాదించవద్దు, ఖర్చు పడేలా ఖర్చు చేయవద్దు, రోగం వచ్చేలా తినవద్దు, గొడవలు వచ్చేలా మాట్లాడవద్దు, ఆలస్యం అయ్యేలా నడవవద్దు, చింత కలిగేలా ఆలోచించవద్దు. అంతా కోల్పోవడం కంటే చెడ్డది ఏమిటి అని ఒకరు అడిగారు. దానికి అద్భుతమైన సమాధానం వచ్చింది. అంతా కోల్పోవడం కంటే చెడ్డది ఆశను కోల్పోవడం, ఎందుకంటే ఆశతోనే మనం అంతా మళ్లీ సాధించగలం. ఆశ ఉన్నవాడు లక్షసార్లు ఓడినా ఓడిపోడు. దేవుడు నీవు కోరుకున్నది తీసేసినా భయపడకు. ఆయన నీవు ఊహించని దాన్ని కూడా ఇస్తాడు. ఆయన ఇంట్లో ఆలస్యముండవచ్చు, కాని చీకటి ఎన్నటికీ ఉండదు. కాలం మారడానికే ఉంది. కొన్ని క్షణాలు మాత్రమే ఆగపోతాయి. జీవితం అందమైనది, దాన్ని హాయిగా జీవించడం నేర్చుకో. రాత్రి ఎంత పొడవైనా ఉదయం తప్పక వస్తుంది. కష్టాలు ప్రతి ఒక్కరినీ పరీక్షిస్తాయి, కాని విజయం అదృష్టం కంటే తమపై నమ్మకమున్నవారికి దక్కుతుంది. ఒక తలుపు మూసుకున్నప్పుడు మరో తలుపు తెరుచుకుంటుంది. కాని మనం మూసుకున్న తలుపును బాధతో, నిరాశతో చూస్తూ ఉండిపోతాం. మనకోసం తెరిచిన కొత్త తలుపు కనిపించదు. చెడు సమయం నీకు జీవితంలోని నిజాలను ఎదుర్కొనేలా చేస్తుంది. ఆ నిజాలు మంచి సమయంలో నీకు ఎప్పుడూ తెలియవు. కష్టాలు నిన్ను బలహీనపరచడానికి కాదు, బలంగా తీర్చడానికి వచ్చిన మెట్లు. ఈ రోజు నీవు కష్టాలతో చుట్టుముట్టబడినా భయపడకు, సంతోషించు. ఎందుకంటే దేవుడు నిన్ను గొప్పగా చేయడానికి ఎన్నుకున్నాడు.
జీవితం సులభం కాదు, దాన్ని సులభం చేసుకోవాలి. కొంచెం ఓపికతో, కొంచెం సహనంతో, చాలా విషయాలను పట్టించుకోకుండా. నీవు ఒంటరివని ఎప్పుడూ అనుకోవద్దు. నీవు ఒంటరిగానే సరిపోతావని ఆలోచించు. నీ జీవితాన్ని మార్చే వ్యక్తికోసం వెతుకుతున్నావా? అయితే అద్దంలో నిన్ను నీవు చూసుకో. నీ దారిని నీవే సృష్టించుకో. నీ పోరాటాన్ని నీవే పోరాడు. మనం ఈ ప్రపంచంలో ఒంటరిగా వస్తాం, ఒంటరిగానే వెళ్తాం. మన తప్ప ఎవరూ మన అదృష్టాన్ని నిర్ణయించలేరు. జీవిత యుద్ధంలో నీవే కృష్ణుడివి, నీవే అర్జునుడివి. ప్రతిరోజూ నీ సొంత మహాభారతాన్ని పోరాడాలి. ప్రతి ఉదయం నిన్ను నీవు సారథిగా తయారుచేసుకోవాలి. ప్రతి సాయంత్రం నీ ధర్మయుద్ధ లెక్కలను నీవే తీసుకోవాలి. ఈ ప్రపంచంలో ఎవరూ నీకోసం పోరాడరు, ఎవరూ నీకోసం దారి సృష్టించరు. నీవే నీ దారిని నిర్మించుకోవాలి. నీ ధైర్యం యొక్క లగామును నీవే పట్టుకోవాలి. ప్రతి కష్టంతో నీవే తలపడాలి. విజయం సాధించడానికి ఒంటరిగా ముందుకు సాగాలి. నీవు పోరాడుతున్నప్పుడు ఎవరూ నిన్ను చూడాలని అనుకోరు. కాని నీ కష్టం ఫలితమిచ్చినప్పుడు ఈ ప్రపంచం నీ వెనుక నిలబడుతుంది. ఇదే ప్రపంచరీతి. నీవు పడిపోతున్నప్పుడు అందరూ తమాషా చూస్తారు. నీవు ఎగరడం మొదలుపెట్టినప్పుడు అందరూ నీతో ఎగరాలని కోరుకుంటారు. జీవితంలో అంతగా బిజీగా ఉండు. పశ్చాత్తాపం, బాధ, భయం, ద్వేషం కోసం సమయమే మిగలకుండా చూసుకో. ప్రతి ఉదయం కళ్ళు తెరిచినప్పుడు నీ లక్ష్యాన్ని గుర్తుచేసుకో. ప్రతిరాత్రి నిద్రపోయే ముందు నీవు ఆ లక్ష్యం కోసం ఈరోజు ఏం చేశావని నిన్ను నీవు ప్రశ్నించుకో. ప్రతిరోజు నిన్ను మెరుగుపరచుకునే పనిచేస్తే ఒకరోజు నీ పేరు ఈ ప్రపంచం ప్రేరణగా చూసే జాబితాలో చేరుతుంది. ఒకవేళ ఇతరులు సాధించగలిగితే నీవు కూడా సాధించగలవు. ఒకవేళ ఇతరులు సాధించగలిగితే నీవు తప్పక సాధించాలి. కష్టాలు వస్తే భయపడకు. మనిషి ఎల్లప్పుడూ కష్టాలనుంచి నేర్చుకుంటాడు, ముందుకు సాగుతాడు. బాధనుంచి పారిపోయే వ్యక్తి ఎన్నటికీ గెలవలేడు. కష్టాలు నిన్ను విరగ్గొట్టడానికి కాదు, బలపరచడానికి వస్తాయి. ఒక కత్తి కూడా నిప్పులో కాలితేనే నీటిగా మారుతుంది. అలాగే మనిషి కూడా పోరాటాలతోనే గొప్పవాడవుతాడు. ఈ రోజు నీకు కష్టాలు వస్తున్నాయంటే నీకోసం గొప్పది రాసి ఉందని అర్థం. జీవితంలో వచ్చే ఒడిదొడుకుల్లో అతి గొప్ప దెబ్బ ఏదంటే అది నీకు ఒక పాఠం నేర్పుతుంది. అది నిన్ను పడేస్తుంది, కాని మళ్లీ లేవడం నేర్పుతుంది. అది నిన్ను ఏడిపిస్తుంది, కాని ఆ కన్నీళ్ల వెనుక దాగిన బలాన్ని తెలియజేస్తుంది. అది నిన్ను విరగ్గొట్టినా మళ్లీ జోడించుకునే ధైర్యాన్ని ఇస్తుంది. నీ నమ్మకాన్ని ఎప్పుడూ బలహీనపడనీయకు. ఒకవేళ నీవు అసఫలతను ఎదుర్కొంటే నీ నమ్మకం బలహీనపడుతుంది. నమ్మకం బలహీనపడితే నీ కర్మలు దుష్ప్రభావం పడతాయి. కర్మలు దుష్ప్రభావం పడితే మనిషి తనను తాను నాశనం దిశగా నడిపిస్తాడు. గుర్తుంచు, జీవితంలో విజయం బలవంతుడిది కాదు, వేగవంతుడిది కాదు, తెలివైనవాడిది కాదు, అంతిమంగా విజయం తనపై నమ్మకమున్నవాడిదే. జీవితం నీకు గాయం చేస్తే బాధపడకు, ఎందుకంటే ప్రతిగాయం ఒక పాణ్యం నేర్పుతుంది. కాలికి తగిలిన గాయం జాగ్రత్తగా నడవడం నేర్పుతుంది, మనసుకు తగిలిన గాయం జాగ్రత్తగా జీవించడం నేర్పుతుంది. జీవితంలో ప్రతి ఒడిదొడుకు ఒకే ఒక్క పాణ్యం నేర్పింది. దారి ఎలాంటిదైనా నీ అడుగులపై నమ్మకముంచు. లోకం ఏమంటుంది అనే భయంతో నీ కలలను వదులుకోవద్దు. నీవు ఏదైనా చేసినా, ఏమీ చేయకపోయినా లోకం ఏదో ఒకటి అంటూనే ఉంటుంది. కాబట్టి వారి మాటలను పక్కనపెట్టి నీ లక్ష్యంపై దృష్టిపెట్టు. ఈ ప్రపంచంలో అతి కష్టమైన పని ఏమిటంటే నిన్ను నీవు గుర్తించడం, నీ సామర్థ్యాన్ని తెలుసుకోవడం, నీ కలలను సాకారం చేసుకునే ధైర్యముంచడం. ఏదైనా సాధించాలనే కోరిక ఉంచినప్పుడు ఆ కోరికను నీ చివరి శ్వాస వరకు ఉంచు. ఒక లక్ష్యాన్ని నిర్ణయించుకున్నప్పుడు దాన్ని సాధించే ఉత్సాహాన్ని కూడా ఉంచు. కష్టం ఎదురైనప్పుడు దాన్ని ఎదుర్కొనే బలాన్ని కూడా ఉంచు. ఎక్కువ వాదనలు తరచూ సంబంధాలను చెడగొడతాయి. కాబట్టి కొన్నిసార్లు నిశ్శబ్దం కూడా అతి గొప్ప సమాధానం అవుతుంది. ప్రతి ఒక్కరినుంచి ఆశించవద్దు. ఎవరూ నీకు దారి చూపడానికి రారు, నీకోసం పోరాడడానికి రారు. సాయం చేస్తామని చెప్పేవారు కూడా కష్ట సమయంలో దూరంగా నిలబడి చూస్తూ ఉంటారు. కాబట్టి నిన్ను నీవు అంత బలంగా తయారు చేసుకో, నీకు ఎవరి సాయం అవసరం లేకుండా ఉండేలా చేయి. సాయం చేసే నైపుణ్యాన్ని తాళం నుంచి నేర్చుకో, అది తను విరిగపోయినా తన చావిని మార్చుకోదు. ఈ కథనం నీ గుండెను తడమగలిగితే, నీ ఆత్మలో ఒక కొత్త ఆశ దీపాన్ని వెలిగించగలిగితే మా ప్రయత్నం సఫలమైనట్టే. జీవితం ఒక ప్రయాణం, ఒడిదొడుకులతో నిండిన రహదారి. కాని నీ గుండెలో ఆశ ఉన్నంతకాలం నీ పాదాల కింద ఎటువంటి మార్గమైనా నీ లక్ష్యం వైపు నడిపిస్తుంది. ఈ రోజు నీ కష్టాలు నిన్ను కిందకు లాగినా రేపు నీ విజయం నిన్ను ఆకాశంలోకి ఎత్తుతుంది. ధైర్యంగా ముందడుగు వేయి, నీ కలలను సాకారం చేసుకో, నీ జీవితాన్ని ఒక అద్భుత కావ్యంగా మార్చు. మా ఈ ప్రయత్నం నీకు నచ్చితే దయచేసి ఈ కథనాన్ని ఇష్టపడు. కింద కామెంట్లో జై శ్రీరాధే కృష్ణ అని రాయి. మా కథనాలు నీకు మొదటగా చేరేలా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి బెలైకాన్ను నొక్కు. నీ గుండెలో ఆశ దీపం ఎల్లప్పుడూ వెలుగుతూ ఉండాలని, నీ జీవితం విజయకాంతులతో ప్రకాశించాలని కోరుకుంటూ జై శ్రీకృష్ణ.